మనం విరూపాక్ష కేవ్కి వెళ్తున్నాం. అది మీకు కిందకి డౌన్ అక్కడ వెళ్తున్నారు చూడండి జనాలు. అది బాగా డౌన్ ఉంటుంది అనమాట. ఇప్పుడు నేనున్న లెవెల్కి అది బాగా డౌన్లో ఉంది. కాబట్టి వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా దిగండి. పిల్లలు ఉన్నప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండండి. తెలియకుండా వాళ్ళు ఏమైనా స్లిప్ అయితే కొంచెం దెబ్బలు తగిలే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా వాళ్ళని తీసుకురండి. ఇక్కడ మంచి వాటర్ ఫాల్స్ లాగా పైనుంచి కొండ మీద నుంచి చక్కగా వాటర్ ఫాల్స్ ఉన్నాయి. రమణ నీ స్థితి నా హృదయం. చూడండి ఇక్కడ వాటర్. చాలా బాగుంది ప్లేస్. ఇంకొంచెం కిందకి వెళ్ళి మళ్ళీ ఇంకా దగ్గర నుంచి వాటర్ ఫాల్స్ అవి చూద్దాం. ఈ ఆహ్లాదకరమైన వాతావరణం ఉండడం వల్లనే అప్పట్లో రమణ మహర్షి ఇక్కడ ఈ ఏరియాకు వచ్చి ఇక్కడ ఆయన సాధన చేశారేమో. చూడండి వాటర్, మంచి చప్పుడు చప్పుడు చూడండి, నీళ్ళ చప్పుడు, పచ్చని వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం, చాలా బాగుంది. ఇక్కడ ఈయనెవరో రమణ మహర్షి లాగే ఉన్నారు. Good good good. ఇది చూడండి బ్రహ్మాండంగా ఉంది ఇక్కడ. ఆ వెనక కనిపిస్తున్న మెట్ల నుంచి కిందకి దిగాము, ఇంకాస్త కిందకి దిగాలి. నువ్వు హాఫ్ కిలోమీటర్ இருக்குமா?
10 நிமிஷத்துல போயிடலாம் மெயின் ரோடு.
10 నిమిషాలు మెయిన్ రోడ్డుకి వెళ్ళా. విరూపాక్ష 2 నిమిషం దానా?
2 நிமிஷம்.
ఓ చాలా దగ్గరకు వచ్చేసాం మనం విరూపాక్ష కేవ్కి. 2 నిమిషాల్లో వచ్చేస్తుంది అంటున్నారు. ఇక్కడి నుంచి అలాగే ఇంకొంచెం కిందకి వెళ్తే మెయిన్ రోడ్కి కూడా వెళ్ళిపోవచ్చు, అక్కడి నుంచి టెంపుల్కి కూడా వెళ్ళొచ్చు అనమాట. నేను విరూపాక్ష కేవ్కి వెళ్ళిన తర్వాత అక్కడ కొంతసేపు ఉంటాను. వెనకాల మా రీసా గారు వాళ్ళంతా వస్తారు.
అన్న మజ్జిగనా?
ఇప్పవే జ్యూస్ వాంగిట. Thank you. అదే ఇక్కడ కొంచెం డౌన్ ఉంది, కొంచెం కేర్ఫుల్గా అయితే నడవాల్సి ఉంటుంది. 2 నిమిషాలే అంటున్నారు, వెళ్ళిపోదాం. విరూపాక్ష కేవ్ దగ్గరేనా?
ఇదే కిందనే.
ఇక్కడేనా? వచ్చామా? Okay, thank you. అందరు చూసుకొని వెళ్తున్నారు. వాతావరణం మాత్రం భలే ఉంది. దానికి తగ్గట్టు ఎండ లేకపోవడం కూడా ఇంకా ఒక విధంగా ప్రయాణానికి ప్రకృతి కూడా సహకరించింది అనిపిస్తుంది.
Lemon soda, orange juice sir.
ఇప్పవే కుడిచిட்டு ఉందమ్మా. దగ్గరకు వచ్చేసాం. ఆహా, మన సునక మహారాజు కూడా ముందుకన్నా ముందు వెళ్తున్నారు. అది చూడండి, అది వెళ్ళిపోతుంది. ఇక్కడ అందరు భక్తులు చూసుకుని వెనక్కి వస్తున్నారు, మీరు చూడొచ్చు. రమణాని స్థితి నా హృదయం.
రమణ నీ స్థితి నా హృదయం, రమణ నీ స్థితి నా హృదయం, రమణ నీ స్థితి నా హృదయం, రమణ నీ స్థితి నా హృదయం.
மதுரக்காரன் மாதிரி கேட்குறான்
విరూపాక్ష,
சொந்தக்காரன் மாதிரி கேட்குறான் பாரு.
అది విరూపాక్షకి అక్కడ మళ్ళీ వీడియోస్ తీయడానికి అవ్వదు కాబట్టి ఇక్కడి నుంచి చూపిస్తున్నాను మీకు.
ஏறலாமா? மலை ஏறி வரலாமா? ஏன் செப்பல் போட மாட்டீங்க? ஈரத்தில்.